ఆపదముక్కులవాడ, అనాథరక్షక, కాపాడవయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా అంటూ ఆర్తితో ఆ ఏడు కొండల వాడిని ప్రార్థిస్తాం. ఎందుకు? అనంతుడు సర్వశక్తివంతుడు అయిన ఒక ఒకడు ఈ లోకాలను పరిపాలిస్తున్నాడన్న నమ్మకం ఉండటం చేతనే కదా. తనను ఈతి బాధల నుండి కాపాడేవాడు ఒకడున్నాడనే విశ్వాసంతో ఆ ఒక్కడిని ప్రార్థించేవాడు ఒకడు. వాడు ఆర్తుడు. అసలు ఈ ఏడు కొండల వాడెవడు? వాడి రంగేమి, వాడి రూపమేమి, వాని గుణమేమి? నల్లగా ఎందుకున్నాడు? ప్రజల పాపాలను పరిహరించడం వల్ల రోజురోజుకి నల్లగా మారిపోతున్నాడా? అనంతమైన ఆకాశం నలుపు, అనంతమైన సముద్రం నలుపు. ఈయన అనంతుడు కాబట్టి నల్లగా ఉన్నాడా? ఇంత వైభవంగా వైష్ణవాలయాలు ఎందుకుంటున్నాయి? జీవితం వైభవంగా గడపాలిరా నాయనా అని తెలియజెపుతున్నాయా? Life is a celebration, living is a festival అని మనకు తెలియజేస్తున్నాయా? మరి శివాలయాలు ఒక వైరాగ్య భావన మదిలో కలిగేటట్లుగా ఎందుకుంటాయి? శ్మశానంలో వైరాగ్యం కాక మరేముంటుంది? శివుడుండే చోటు శ్మశానం కదా. అంటే శివాలయము రుద్రభూమి ఒకటేనా? ఎట్లా జీవితం గడిపినా చివరి మజిలీ ఇదే అని చెప్పడానికేనా? ఆయన విష్ణువు, మహావైభవమూర్తి. ఆయనని పాజిటివ్ ఇన్ఫినిటీ అనుకుందాం. ఈయన శివుడు, మహావైరాగ్యమూర్తి, నెగటివ్ ఇన్ఫినిటీ అని అనుకుందాం. మరి ఈ ఇద్దరూ ఒకటేనా? ఒక సరళ రేఖకు కుడివైపున విష్ణువు ఉన్నాడు అనుకోండి, ఎక్కడో అనంత దూరంలో ఈయనను వెతుక్కుంటూ ఒకడు బయలుదేరతాడు. అదే సరళ రేఖకు ఎడమవైపున శివుడు ఉన్నాడు అనుకుందాం, ఈయనను వెతుక్కుంటూ మరొకడు బయలుదేరాడు. గణిత శాస్త్ర సూత్రాల ప్రకారం అనంతకాలంలో ఇద్దరూ ఒకటే చోటికి చేరతారు. ఎందుకు? విశ్వము వంపు తిరిగి ఉన్నది అని కదా సైన్స్ చెబుతున్నది. ఒక గుండ్రని వస్తువు మీద ఒకే పాయింట్ వద్ద నుంచి చెరొక వైపుకు ఇద్దరూ తిన్నగా బయలుదేరితే చివరకు ఇద్దరూ ఒకటే చోటికి చేరుకుంటారు. శివకేశవులకు అభేదము, ఇద్దరికీ తేడా లేదు. ఇలా ఒక జీవితకాలంలో తెలుసుకోగలమా? అయితే ఈ విధమైన భావనతో అనంతుడిని కనుక్కోవచ్చునా? ఆయన భావానికే అతీతుడు కదా. ఇట్లా భగవంతుడి గురించి వెతికేవాడు, నీవెక్కడ ఉన్నావో చెప్పవయ్యా అని ప్రార్థించేవాడు జిజ్ఞాసువు.
మనకు డబ్బు అవసరం. ఎవడినో అడిగేదేంటి, ఆ లక్ష్మీదేవి పెనిమిటినే అడిగితే పోలే, ఆయనే ఇస్తాడు, ఆయన ఇచ్చిన దాంట్లో ఆయనకే కమిషన్ ఇద్దాం అని ఆయన గురించి ఆలోచించేవాడు అర్థార్థి. ఇక ప్రపంచమంతా తిరిగి తిరిగి ఆయన ఎక్కడో లేడు, నా హృదయంలోనే ఉన్నాడు అని తెలుసుకొని నివ్వారశూకవత్తన్వి పీతా భాస్వచ్చణూపమా తస్య శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. వడ్ల గింజకున్న ముల్లంత సూక్ష్మ రూపంలో మన హృదయం అడుగుననే పసుపు రంగులో వెలుగుతూ మన గుండెలలోనే కొలువున్నాడు ఆ పరమాత్మ అని తెలుసుకొని ప్రపంచమంతా భగవత్ స్వరూపమే అని ప్రార్థించేవాడు జ్ఞాని. ఈ విధంగా లోకంలో నలుగురు రకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు భగవంతుడి గురించి ఆలోచించేవాళ్ళు. వాళ్ళు ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్థార్థులు, జ్ఞానులు. భగవంతుడి భక్తులు ఈ నాలుగు రకాలు. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. వాస్తవంగా ఆయన ఎవరో తెలుసుకున్న జ్ఞాని అత్యుత్తముడు, అతడు నాకు మిక్కిలి ఇష్టుడు అని పరమాత్మ చెబుతున్నాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.